హాయ్ అండి. నోటికి రుచిగా, కమ్మగా, కడుపు నిండా తినేలాగా సొరకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా డిఫరెంట్‌గా చేయండి. ఎవరైనా కడుపు నిండా తినేస్తారు. ముందుగానైతే ప్యాన్‌లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్‌లో శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపటలాడిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. మనం చేసుకునే కర్రీస్‌లో పసుపు అనేది కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవడం వల్ల యాంటీబయాటిక్ అనేది మనకి బాగా వస్తుందండి. చూడండి, ఇక్కడ నేను సొరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ సొరకాయ ముక్కల్ని తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. తాలింపు అనేది సొరకాయ ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా కలుపుకోండి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. మనం ఇక్కడ పచ్చికారం వాడుతున్నాం కాబట్టి ఉప్పు కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఉప్పు కూడా వేసేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఈ సొరకాయ ముక్కల్ని మెత్తగా మగ్గనివ్వాలి. ఈ లోపల మనం కారాన్ని చేసుకోవాలి. కారం కోసం ఇక్కడ నేను పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇందులోనే పొట్టువలు చేసిన వెల్లుల్లిపాయలు, అర టీ స్పూన్ జీలకర్ర, గుప్పెడు కొత్తిమీర ఇలా కాడలతో సహా తీసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, మనకు సొరకాయ ముక్కలు అనేవి బాగా మగ్గాయి. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల ఆ వాటర్లోనే ఇవి మగ్గిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసుకున్న కారాన్ని వేసుకోవాలి. ఇలా పచ్చికారాన్ని వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని పచ్చికారం అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలి. మీగడ ఉంటే మీగడ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇది ఇలా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే ఎంతో రుచిగా ఉండే sorakaya కర్రీ రెడీ. ఇలా పాలతో చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, మనకి అంతా ఉడికేసిన తర్వాత ఇలా ముద్దలాగా అవుతుందన్నమాట. ఇలా అయిందంటే మనకి sorakaya కర్రీ అనేది పర్ఫెక్ట్గా తయారైనట్టు. అంతేనండి. అన్నం చపాతీలోకి ఈ కర్రీ తిన్నారంటే టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.